రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి అని abvp vikarabad జిల్లా కన్వీనర్ హరీష్ రావు అన్నారు. బుధవారం abvp రాష్ట్ర శాఖ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యార్థి వ్యతిరేకత పోకడలతో ముందుకు సాగింది అని, ఈ ప్రభుత్వమైనా సోయి తెచ్చుకుని విద్యార్థుల పక్షాన ఉంటుంది అంటే విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Sai Ganesh, town joint secretary Jagadish Chari, Anil, Adikeshava, Manjunath Reddy, Murali, Karthik, Sridhar, Sanju తదితరులు పాల్గొన్నారు.
మా స్టూడెంట్స్
Student power! Nation power! Student power! Nation power! ABVP! We want justice! We want justice! We want justice! We want justice! ABVP Zindabad! ABVP Zindabad!
మేము చెప్పండి చెప్పండి మేడం.
మీరు దేని పర్పస్ లో వచ్చారు? అది మీరు ఒక మెమోరాండం ఏమైనా తయారు చేసుకున్నారా? అసలు ఎందుకు వచ్చారు? వీడియో ఏమైనా రాజకీయ నాయకులా ఏమన్నా మీరు?
స్టూడెంట్ మీరు అందరికీ లోపల సాటిస్ఫాక్షన్ ఉంటుందా? అందరు కూర్చోండి, కింద కూర్చోండి. ఎవరు లేవదు, ప్లీజ్ అందరు కూర్చోండి. 4 సంవత్సరాలు నా పేరు హరీష్ రావు, abvp vikarabad జిల్లా కన్వీనర్. అయితే గత 10 సంవత్సరాలుగా మనకు కేసీఆర్ పాలన ఉండే, కేసీఆర్ పాలన పోయి మనకు కాంగ్రెస్ పాలనలోనైనా మనకు విద్యార్థులకు మంచి జరుగుతుందని మనం అనుకున్నాం. గత ప్రభుత్వం విద్యార్థులకు మొండి చేయి చూపెట్టి విద్యార్థులకు అసలు పట్టించుకోవడానికి లేదు. గత 4 సంవత్సరాలుగా 7,200 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకుండా విద్యార్థులతోటి విద్యార్థుల రక్తాలు, తల్లిదండ్రుల రక్తాలను చీల్చుకొని మరి ఫీజులు వసూలు చేసుకుని మరి వాళ్ళు పట్టించుకుంటున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ ఏమో ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తలేదు. విద్యార్థులు ఎక్కడ వెళ్ళాలి? పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కరే హెచ్చరిస్తున్నాం abvp vikarabad నుంచి, 7,200 కోట్లు తొందరగా విడుదల చేయకుంటే సెక్రటేరియట్ కూడా ముట్టడి చేస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గడ్డ వికారాబాద్ లో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల పక్కా భవనం ఏర్పాటు చేయలేకపోతుండు. సీఎం స్పీకర్ గడ్డ అయినా సరే గవర్నమెంట్ డిగ్రీ కళాశాల లేకపోవడం చాలా హీనం. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు కోస్గికి వస్తున్నారు. మీరు ఒక శుభవార్తతో రండి, విద్యార్థులందరూ మీ వెంట ఉంటారు. ఈ రోజు శుభవార్త కోస్గిలో, వికారాబాద్ లో పక్కా భవనం, డిగ్రీ భవనం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే నాలుగు రూములతోటి కనీస వసతి భవనాలు లేవు. ఉపాధ్యాయులు అందరూ చెట్లలో కూర్చుంటారు, గవర్నమెంట్ టీచర్స్ చెట్ల కింద కూర్చుంటారు. వికారాబాద్ హెడ్ క్వార్టర్, తెలంగాణ సీఎం గడ్డ వికారాబాద్ అంటారు కదా, విద్యార్థుల గడ్డ అని, వికారాబాద్ విద్యార్థుల గడ్డ అని అంటారు కదా, అది నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. విద్యార్థులందరూ కలిసి మీకు ఓటేసిర్రు. ఈ రోజు ఓటేస్తే మీరు అధికారంలో వచ్చారు. మీరు గిట గది ప్రభుత్వం తీరు మాకు మొండి చేయి చూపెట్టకుండా పెండింగ్ లో ఉన్న 7,200 కోట్లు తొందరలో విడుదల చేసి మాకందరికి శుభవార్త చేయాలి. అదే విధంగా వికారాబాద్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల పక్కా భవనం ఏర్పాటు చేయాలి. మీ కోస్గిలో ఏ విధంగా అయితే గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ఉందో, తాండూరులో ఏ విధంగా ఉందో, వికారాబాద్ లో విధంగా ఉంది. లేకపోతే ఒక యుద్ధంలా యుగం ఉద్యమం చేస్తాం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వికారాబాద్ పాత్ర ఏందో మీకు అందరికీ తెలుసు. ఆ విధంగా వికారాబాద్ గడ్డలో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల కోసం కూడా మేము పోరాడుతాం అని హెచ్చరిస్తున్నాం. ఈ రోజు మీరు శుభవార్త చెప్పాలి. ఈ స్టేట్మెంట్ అందరికీ పాస్ అవుతుంది తప్పకుండా. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ శుభవార్త చెప్తే విద్యార్థులు మీ వెంట ఉంటారు. మీరు విద్యార్థులకు ఏదో న్యాయం చేస్తారని మీకు గెలిపించారు. ఈ రోజు శుభవార్త చెప్పి తప్పకుండా తీరాలి.